చిన్ని తన కొత్త స్కూల్కి మొదటి రోజు వెళ్తుంది. వాళ్ళ నాన్న ఇచ్చిన చాక్లెట్ని ఎవ్వరికీ కనిపించకుండా బ్యాగ్లో దాచింది. స్కూల్కి వెళ్ళడంతోనే గోడ మీద ఉన్న బొమ్మ చిన్నిని చూసి కన్ను కొట్టింది.
వావ్, ఇది మాయా స్కూల్.
ఇక్కడ పుస్తకాలు గాల్లో ఎగురుతున్నాయి. అరే ఏంటిది, పెన్సిళ్ళు వాటంతట అవే రాస్తున్నాయి. మా మాయా స్కూల్లో టీచర్ మ్యాజిక్లు చేస్తుంది, అందరినీ నవ్విస్తుంది. మా టీచర్ మ్యాజిక్ చేసి టేబుల్ మీద చాక్లెట్ చెట్టు సృష్టించింది. ఇది మాయా స్కూల్ పిల్లలు, ఇలాంటివి ఇక్కడ ఎన్నో జరుగుతాయి.
ఆడుకుందాం, పాడుకుందాం, ఆనందంగా ఉందాం,
ఎందుకంటే ఇది మాయా స్కూల్.